హాయ్ అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీకెండ్కి అయితే మేము వెళ్తున్నది మైసూరు. మైసూర్లో Chamundeshwari Ammavaru ఉన్నారు కదా, అమ్మవారి దర్శనం కోసం అయితే మేమైతే ఉదయాన్నే స్టార్ట్ అయ్యామండి ఇంటి దగ్గర నుంచి. సో ఆన్ the వేలోనైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఆగాము ఇక్కడ. సో మేమైతే ఆ రోజు సాటర్డే కనుక ఇంకా మార్నింగ్ వెదర్ అంతా బాగుంది, చెక్ చేసుకున్నాము, టెంపరేచర్స్ కూడాను బాగానే ఉన్నాయి. సో అందుకని చెప్పి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. వెళ్ళినప్పుడు ఆన్ the వేలో వెజిటబుల్ బిర్యానీ, అలానే ఇడ్లీ, పూరి కూడా తీసుకున్నాము. సో ఇవన్నీ కూడా కానిచ్చేసామన్నమాట. ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక 3.5 అవర్స్ అయితే పడుతుంది. ఈ మధ్య కొత్తగా బెంగళూరు టు మైసూర్కి డైరెక్ట్గా ఎక్స్ప్రెస్ హైవే వేశారు. ఆ హైవే కనుక మనం తీసుకున్నట్లయితే 2.5-3 అవర్స్లో మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు మనము. సో కాకపోతే మేమున్న లొకేషన్ నుంచి అయితే ఒక 3.5 అవర్స్ పట్టింది.
Ishu.
ఈ మధ్య బెంగళూరులో సమ్మర్స్ అయితే really really hitting very hard, అంత ఎండలు ఉన్నాయన్నమాట. సో ఆన్ the వేలో మేము కోకోనట్ వాటర్ తీసుకున్నాం మేము. ఇంకా లంచ్కి అయితే మేము ట్రిపుల్ ఆర్ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో మైసూర్లో మైలారి దోశ ఎంత ఫేమసో ఈ ట్రిపుల్ ఆర్ బిర్యానీ కూడా అంతే ఫేమస్. కాకపోతే ఆ రోజు సాటర్డే కదా, మేము ఈ ట్రిపుల్ ఆర్ రెస్టారెంట్లోని వెజ్ మీల్స్ తీసుకున్నాము. సో ఆల్రెడీ మైసూర్లో ఉన్న వాళ్ళకైతే ఇది ఎంత ఫేమసో తెలుస్తుంది. సో ఎవరికైనా సరే మైసూర్ వెళ్ళి ఇంకా టేస్ట్ చేయనట్లయితే ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మనం పెట్టిన ప్రైస్కి చాలా వర్త్ it అనిపిస్తుంది అనమాట. ఈవెన్ చికెన్ బిర్యానీ కూడా ఏంటి అంటే మనకి చాలా మైల్డ్గా ఉంటాయి స్పైసీ లెవెల్ అనేది. సో ఆ టేస్ట్ అనేది ఆల్మోస్ట్ నాకు బెంగళూరులో నాగార్జున రెస్టారెంట్లో చాలా ఒక 70% వరకు తీసుకొచ్చారనిపిస్తుంది అనమాట. కాకపోతే ఈసారి అయితే మేము వెజ్ మీల్స్తో కానిచ్చేసాము. సో లంచ్ చేసిన తర్వాత ఇంకాసేపు రిలాక్స్ అయిపోయి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మధ్యాహ్నం మేము ఒక 1 అవర్ రిలాక్స్ అయ్యాము. చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా, సో అందుకని చెప్పి కాసేపు పడుకొని లేచిన తర్వాత ఇంక ఫ్రెష్ అప్ అయిపోయి టైంకి అయితే 5:30కి అయితే మేము రెడీ అయ్యాం టెంపుల్కి. సో టెంపుల్ అనేది క్లోజింగ్ టైము 7:30 అని గూగుల్లో ఉందండి. నాకు తెలిసి ఇంకొక 1 అవర్ ఎక్స్టెండ్ చేసినట్లున్నారు. సో ఈ టెంపుల్కి అంతా కూడాను కొత్తగా మంచిగా రోడ్లు అవి కూడాను బాగా ఎక్స్టెండ్ చేశారు. అండ్ మేము 2 ఇయర్స్ బ్యాక్ వెళ్ళినప్పుడు కంటే కూడా ఇప్పుడు ఇంకా లైక్ చాలా ఇంప్రూవ్మెంట్ అనేది చేశారనమాట. మేమైతే ఈసారి మైసూర్ ప్యాలెస్కి వెళ్ళాలనుకోవడం లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ మేము మైసూర్ని 3-4 టైమ్స్ అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు, కానీ అన్నిసార్లు అయితే విజిట్ చేసాం మేము. సో ఫస్ట్ అయితే మేమిద్దరం వెళ్ళాము, కన్నా నేను, తర్వాత అమ్మ వాళ్ళని తీసుకెళ్ళాం, తర్వాత అత్తయ్య వాళ్ళని తీసుకుని వెళ్ళాం. నాకు తెలిసి మళ్ళీ ఇంకోసారి మేము వెళ్ళినట్టు జ్ఞాపకం. సో ఇలా 3-4 టైమ్స్ వెళ్ళడం వల్ల వెళ్ళిన ప్రతిసారి వచ్చిన వాళ్ళందరికీ కూడాను మైసూర్ ప్యాలెస్ అనేది చూపించాము. సో చూసి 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 ఇంకా మైసూర్ ప్యాలెస్ మీద అసలు వెళ్ళాలన్నంత ఇది కూడా లేదన్నమాట, అంత ఇంట్రెస్ట్ కూడాను. సో మళ్ళీ ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత అమ్మవారి దర్శనం కోసం అయితే మేము ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం మేము. రీసెంట్గా ఇండియాలోనే వన్ ఆఫ్ the cleanest సిటీస్లోని మైసూర్ recognise చేయబడింది. సో ఇది చూసిన తర్వాత నాకు నిజమే అనిపించిందండి, ఎందుకంటే రోడ్స్ అన్నీ కూడా అంత క్లీన్గా ఉన్నాయి. బెంగళూరు మైసూర్ రెండు కూడా కర్ణాటకలో పార్ట్ అయినా కూడాను బెంగళూరు చూస్తే మనకి చాలా వరకు కూడాను ఎక్కడ రోడ్స్ అనేవి అంత బాగా అనిపించవు. బట్ ఈ మైసూర్లో కనుక చూస్తే అన్ని రోడ్స్ కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ క్లీన్ చేసే విధానం కానీ జనాలు కూడా ఎక్కడ అసలు ఒక్క ఈవెన్ ప్లాస్టిక్ ర్యాప్ కూడా మనకి ఎక్కడ కనిపించలేదు, అంత క్లీన్గా ఉంచారు. సో మేము వెళ్ళినప్పుడంతా కూడాను చాలా వెదర్ కానీ ఆ గ్రీనరీ కానీ అదంతా కూడా ఎంజాయ్ చేసాం బాగాను.
ఎందుకమ్మా అమ్మో?
వారి దర్శనం అయితే మాకు ఒక హాఫ్ అన్ అవర్ టు 45 మినిట్స్లో అయిపోయిందండి. దర్శనం అంతా కూడా చాలా బాగా జరిగింది. మేము తీసుకున్నది 100 రూపీస్ టికెట్ అనమాట, స్పెషల్ దర్శనం తీసుకున్నాము. సో దర్శనం అయిపోయిన తర్వాత మాకు ప్రసాదంగా లడ్డు ఇచ్చారు. సో లడ్డు కూడా టేస్ట్ చాలా బాగుంది. సో ఇక్కడ అమ్మవారి పేరు Chamundeshwari Ammavaru. అమ్మవారు మనకి అష్టాదశ శక్తి పీఠాల్లో ఒక శక్తిపీఠం అండి. సో ఈ మైసూర్ అనేది ప్యాలెస్ ఉంటుంది కదా, సో అక్కడ మనకి అమ్మవారికి బంగారపు కుర్చీ ఉంటుంది. సో ఈ నవరాత్రి టైంలోని అమ్మవారికి ఏనుగుల పైన కుర్చీ పైన ఊరేగిస్తారనమాట. సో నవరాత్రి టైంలో అమ్మవారికి చాలా పెద్ద పండుగ చేస్తారు. మైసూర్ అంతా అసలు ఎక్కడ ఖాళీ ఉండదు, అసలు అంత బాగా అమ్మవారిని అలంకరించి మైసూర్ మొత్తాన్ని అలంకరించి ప్యాలెస్ని కూడా అలంకరించి సో చాలా నీట్గా ఉంటుందన్నమాట. అది చూడడానికి అయితే కంపల్సరీగా మనం ముందే ప్రీ బుకింగ్ అంతా చేసుకుని వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. సో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ మోస్ట్ ఫేమస్ మైలారి దోశ.
సో ఈ దోశ అనేది నాకు తెలిసి 1939 అనుకుంటా. సో ఇయర్ నాకు అంత కరెక్ట్గా గుర్తులేదు. అప్పట్లోనే ఇండియాలోనే టాప్ దోశగా ఫేమస్ అయింది ఇది. సో దోశ అయితే అసలు ఆల్మోస్ట్ మనకి పెన్నం మీద నుంచి తీసి 30 సెకండ్స్లో మన ప్లేట్లోకి రావాలంట. అది నాకు కన్నా చెప్పారు నాకు. సో 30 సెకండ్స్లో మన ప్లేట్లో ఉండాలి అంటే అసలు చాలా ఇంపాసిబుల్ కదా. సో అంత బాగుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది దోశది.
శని.
ఆ రోజు ఇంకా రూమ్కి వెళ్ళి రిలాక్స్ అయిపోయాము. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత రూమ్ వెకేట్ చేసి బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చాము. సో నెక్స్ట్ డే నేను బ్రేక్ఫాస్ట్లోకి ఓన్లీ కాఫీ తీసుకున్నాను. సో సమ్టైమ్స్ నేను అంతేనండి, బ్రేక్ఫాస్ట్ అలా స్కిప్ చేసేస్తూ ఉంటాను నేను. అండ్ మాకు ఆ రోజు అయితే యాక్చువల్గా ఇంకో 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి రంగంతిట్టు బర్డ్ శాంచురీ, ఇంకా జూ. సో పాపకు తీసుకెళ్తే ఎగ్జైట్ అవుతుంది అనుకున్నాము, కాకపోతే బయట ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఈ టైంలో అంత అవసరం అనిపించలేదు మాకు. సో ఆ రోజు అయితే ఇంక రిటర్న్ బెంగళూరుకి అయితే స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, అందరికీ కూడా చాలా చాలా thank you అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Thanks for watching.